లక్షల రూపాయలు ఇచ్చిండు. మా మాణిక్యరావు సాబ్ ఎమ్మెల్యే సాబ్ పైసలు ఇచ్చిండు. అప్పటి మా బీఆర్ఎస్ ఎంపీ బీబీ పాటిల్ ఐదు లక్షలు ఇచ్చిండు. నేను డెబ్బై లక్షల రూపాయలు గవర్నమెంట్ పైసలు కూడా శాంక్షన్ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యుత్తమమైనటువంటి బసవేశ్వరుడి విగ్రహం మా జహీరాబాద్లో ఉండాలని దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నేను కట్టించిన దాన్ని. हमारे खुद की पैसे है उसमें, हम सब मिला के बनाए. अब उन्हें आके उसका रिबन काटना चाह रहे, थोड़ा तो भी शर्म रहना चाहिए. ఇదేమి నాకు అర్థమవుతలేదు నాకు. ఈ సొమ్మొకంది సోకొకంది అంటే ఇది కాదు, నాకు అర్థం కాదు. ఒక రూపాయి ఉన్నదా కాంగ్రెస్ లీడర్లది? సొంతం పైసలైనా గవర్నమెంట్ పైసలైనా అంతా బీఆర్ఎస్ ఇచ్చింది. బీఆర్ఎస్ నాయకులు ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. ఏక్ రూపాయ దియా కాంగ్రెస్ వాళ్ళే? కమ్సే కమ్ ఏక్ పైసా? వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓపెన్ చేస్తారట ఇది. అరే ఏమి ఇచ్చినావు పోయి నువ్వు ఇచ్చినావు. రేవంత్ రెడ్డి వచ్చినాక జహీరాబాద్కి ఇచ్చింది ఏమైనా ఉన్నదంటే కేసీఆర్ సాబ్ ఇచ్చిన ఎస్డిఎఫ్ పైసలు జహీరాబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇస్తే ఇరవై ఐదు కోట్లు రద్దు చేసిండు. రేవంత్ రెడ్డి ఏం బహుమానం ఇచ్చిండంటే जो केसीआर साहब दिए सो पच्चीस करोड़ रुपए वापस लिया. ये दिया भाई आप, और कुछ नहीं दिए. और भी दिए. टीयूएफआईडीसी में जहीराबाद म्युनिसिपालिटी को केसीआर साहब तीस करोड़ दिए तो रेवंत रेड्डी आके वापस ले लिया. ये दिया है और कुछ नहीं दिए. और भी दिए. गांवों का रोड अच्छा नहीं है बोल के हमारा मानिकराव साहब पूछे तो हम पचास कोटी रुपए जहीराबाद में गांवों को रोड डालने के दिए, वो भी वापस लिए. अरे तुम दिया क्या? जो केसीआर साहब के हुकूमत दिए सो वापस लेना तुम्हारा काम हो गया, देने का कुछ नहीं है. రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా, సరే మేము కట్టిన వాటిని ఇనాగ్రేషన్ చేస్తున్నావు, చేస్తే చెయ్యి, మాకేమంత పెద్ద ప్రజలకు తెలుసు కదా. जहीराबाद आम जनता को मालूम है कौन बनाए, पब्लिक को मालूम है. तुम आके रिबन काटे तो हमारे को क्या जाता, लोगों को मालूम है कौन करे, केसीआर साहब ने करे, हमारे एमएलए मानिक राव साहब करे बोल के सब लोग जहीराबाद में जानते हैं. బసవేశ్వరుడు విగ్రహం కట్టింది బీఆర్ఎస్, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టింది బీఆర్ఎస్, వంద కోట్ల రూపాయలతో నిమ్జ్ల రోడ్డేసింది బీఆర్ఎస్, కేంద్రీయ విద్యాలయాన్ని తెచ్చింది బీఆర్ఎస్. ఇది ప్రజలకు తెలుసు. నువ్వు వచ్చి రిబ్బన్ కత్తిరిస్తే మాకేమవుతుంది? ప్రజలకు తెలుసు కదా ఎవరు చేసిండ్రో. నువ్వు నిజంగా జహీరాబాద్ మీద ప్రేమ ఉంటే మా ఈ రద్దు చేసినవన్నీ వాపస్ ఇయ్యి, ఆ పంచాయతీరాజ్ రోడ్లు పునరుద్ధరించు, టీయూఎఫ్ఐడిసి ముప్పై కోట్లు వాపస్ ఇయ్యి, ఎస్డిఎఫ్లో జహీరాబాద్ మున్సిపాలిటీస్కి ఇచ్చిన ఇరవై ఐదు కోట్ల రూపాయలు తిరిగి పునరుద్ధరించి ఇంకా కొత్త పైసలు ఎవరుంటే ఇచ్చిపో, పాతవి పునరుద్ధరించు, కొత్తగా వంద కోట్ల రూపాయలు ఇయ్యి మా మున్సిపాలిటీకి. అప్పుడు నువ్వు మేం కట్టిన వాటికి రిబ్బన్లు కత్తిరించిపో, నీకు వస్తే ఏమొస్తుంది? కమ్సే కమ్ మా పైసలు మాకు వాపసి, ఇంకో వంద కోట్ల రూపాయలు జహీరాబాద్కు ప్యాకేజీ. రేపు మా ఎమ్మెల్యే సాబ్ ఇంకొన్ని కాగితాలు ఉన్నాయి ఇస్తాం. ఇచ్చిన ఇంకొక గొప్ప బహుమానం ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
జహీరాబాద్ను సస్యశ్యామలం చేసే సంగమేశ్వరుని అటకెక్కించాడు. బసవేశ్వర సంగమేశ్వరకు బంద్ కర్ దియా. నేను రేవంత్ రెడ్డి గారు బసవేశ్వరుడి విగ్రహం ప్రారంభించడం కాదు, నీకు సంగారెడ్డి జిల్లా ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ బసవేశ్వర ప్రాజెక్టు పనులకు నిధులు కేటాయించు, పనులు జరిపించు. మా జహీరాబాద్కు లక్ష ఎకరాలు నీళ్లు ఇచ్చే సంగమేశ్వర ప్రాజెక్టు పనులు జరిపించు, మా రైతులకు నీళ్లు అందించు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా మాణిక్యరావు పక్షాన, మా జహీరాబాద్ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్టులను పునరుద్ధరించండి. మూడు లక్షల ఎకరాలకు సంగారెడ్డి జిల్లాలో నీళ్లు ఇచ్చే ఈ ప్రాజెక్టును కొనసాగించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మా సర్పంచులు పనిచేసిండ్రు, మా ఎంపీటీసీలు పనిచేసిండ్రు. ఏసీడిపి బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఎస్డిఎఫ్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటిని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల పక్షాన కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. సరే, రేవంత్ రెడ్డి గారు రావడం పట్ల మాకేం అభ్యంతరం లేదు, రండి. కానీ మీరు కూడా ఒకసారి వెనక తిరిగి చూసుకోవాలి కదా. నువ్వు రిబ్బన్ కత్తిరించేది ఏమన్నా నీ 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 యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటే అట్లా గౌరవం ఉంటుంది. ఏమున్నది, దేంట్లో ఉన్నది? ఏడాది కింద ఇనాగ్రేషన్ అయిన కేంద్రీయ విద్యాలయం పోయి రిబ్బన్ కత్తిరిస్తాడు పోయి సీఎం. ఆ కుర్చీకి ఏమైనా ఇజ్జత్ ఉంటుందా? ఆ ప్రోగ్రాం పెట్టేటోళ్ళకన్నా ఉండాలి, మరి వచ్చేటోళ్ళకన్నా ఉండాలి ఏమన్నా జరంతా. ఇదేమి ఇజ్జత్ తక్కువ వ్యవహారం?